ఈరోజు అనంతపురం నగర శివారులో గల ఆలమూరు రోడ్లో గల ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో శ్రీకాంత్ అనే మొదటి సంవత్సరం చదివే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఆత్మహత్యలకు ప్రధాన కారణం ఏమంటే ఫీజు రెగ్యులరేషన్ కమిటీ లేకపోవడము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రతి చోట విద్యార్థులకు ఆత్మహత్యలే శరణ్యమవుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఫీజు రెగ్యులేషన్ కమిటీని తెచ్చి దానిని అమలు పరచాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గతంలో కూడా ఇదే ఎస్ఆర్ కళాశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి కూడా ఆత్మహత్య యత్నం చేసుకున్నాడు. ఇదే నారాయణ కళాశాలలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా విద్యార్థుల ఆత్మహత్యలే శరణ్యంగా మారుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఓన్లీ ఆంధ్ర రాష్ట్రం అని ఇప్పుడు ఇక్కడ ఎస్ఆర్ కాలేజ్లో జరిగినటువంటి సంఘటనకి ఆర్ఐఓ గారు సమగ్ర విచారణ చేయించి కాలేజీని సీజ్ చేయాలని, అదేవిధంగా పర్మిషన్లు లేకుండా నడుపుతున్నటువంటి ఈ కాలేజీలని, ఇదే ఈ బయట ఉన్నటువంటి కాలేజీలను కూడా సీజ్ చేయాలని, ఫీజుల ఒత్తిళ్లు ఎవరికి చేయకూడదని, ఇలాంటి విద్యార్థి మరణాలు మర మరలా పునరావృతం కాకుండా చూడాలని మేము ఆర్ఐఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున డిమాండ్ చేస్తున్నాం.